Welcome to Star nine News.
Sangareddy జిల్లా కోర్టు ఆవరణలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి అదనపు జిల్లా జడ్జి జయంతి ముఖ్య అతిథిగా విచ్చేసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, పర్యావరణం అంటే మన చుట్టూ ఉండే సహజ వాతావరణాన్ని, ఇందులో గాలి, నీరు, నేల, వృక్షాలు, జంతువులు, మానవుడిలా అన్ని అంశాలు కలిసి ఉంటాయని, పర్యావరణం మనకు జీవనాధారమని చెప్పారు. ప్రతి జీవిత జీవనానికి అవసరమైన వనరులు ఈ పర్యావరణం ద్వారానే పొందుతారని, ఈ కారణంగా పర్యావరణం ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకమైన ప్రాధాన్యతను సంపాదించిందని, ప్రతి సంవత్సరం జూన్ ఐదున ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ దినోత్సవం జరుపుకుంటారని, ఈరోజు పర్యావరణ పరిరక్షణకు సంబంధించి అవగాహన పెంచడం కోసం వివిధ దేశాలు, సంస్థలు ప్రజల కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని అన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని, వర్షాకాలంలో మొక్కలు నాటి రాబోయే తరానికి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన అవసరం మనపై ఉందని అన్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో అంతరించిపోతున్న అడవులను కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మొదటి అదనపు జిల్లా శ్రీమతి కె జయంతి, రెండో అదనపు జిల్లా జడ్జ్ పిపి కృష్ణార్జున, మూడో అదనపు జిల్లా జడ్జ్ సునీత రవీంద్రారెడ్డి, నాలుగో అదనపు జిల్లా జడ్జి శ్రీమతి లావణ్య, ప్రధాన senior civil judge D V R Tejo Karthik, అదనపు సీనియర్ సివిల్ జడ్జ్ దీప్తి, ప్రధాన junior civil judge Anitha, junior civil judge mobile court T Durgarani, bar association అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సాయిలు.